వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. బంగారం ధర మరియు వెండి ధరలు మార్కెట్లో ప్రస్తుతం ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి. అయితే ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిరోజు కూడా జెన్యున్గా వచ్చిన గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ అయితే చెప్పడం జరుగుతుంది కాబట్టి మీరు ఒక సపోర్టింగ్గా లైక్ అయితే వేయండి. మీరు లైక్ చేసినట్లయితే ప్రతి ఒక్క వీడియోస్ అనేది మీరు పొందగలుగుతారు. మరి ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. ఇక మార్కెట్లో ప్రస్తుతం బంగారం ధర అనేది రోజువారీగా తగ్గుతూ వచ్చినప్పటికీ కూడా ఈరోజు కాస్త ఇబ్బంది కలిగించే విషయం అని చెప్పుకోవాలి. ఎవరైతే బంగారం కొనాలనుకుంటున్నారో వారందరికీ కూడా షాకింగ్ విషయం ఏంటంటే ఒక్క రోజులోనే ఏడు వందల అరవై రూపాయల మేర అయితే పెరిగిపోయింది. అయితే గతంలో మనందరం చెప్పుకుంటూ వచ్చాం. అయితే బంగారం తగ్గుతుందా పెరుగుతుందా అంటే ప్రస్తుతం అయితే తగ్గుతుంది, కానీ మళ్ళీ పెరిగే అవకాశాలు ఉన్నట్లుగా మన ఛానల్ ద్వారా తెలియజేసాం. మరి అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే దాదాపుగా ఏడు వందల అరవై మేర అయితే పెరిగింది. మరి ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేటు తులానికి ఏడు వందల అరవై మేర పెరిగి డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై వద్దకైతే చేరింది. ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాలు గోల్డ్ రేటు తులానికి చూసుకున్నట్లయితే ఏడు వందల మేర పెరిగి అరవై ఆరు వేల రెండు వందల యాభై వద్దకైతే ఎగబాకింది. ఇక ఢిల్లీ మార్కెట్లో చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల పుత్తడి అనేది ఏడు వందల అరవై పెరిగి డెబ్బై రెండు వేల ఇరవై డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అదే విధంగా ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది ఏడు వందల రూపాయలు పెరిగి అరవై ఆరు వేల రెండు వందల యాభై వద్దకైతే చేరింది. మరి బంగారం రేట్లు ఎలా ఉన్నట్లయితే గోల్డ్ రేటు కూడా ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుంది అన్నమాట. ఐదు వందల రూపాయలు అయితే పెరిగింది గోల్డ్ రేటు మార్కెట్లో చూసుకున్నట్లయితే ప్రస్తుతం. మరి ప్రస్తుతం సిల్వర్ రేటు కూడా ఇదే పరిస్థితి అయితే ఎగబాకిందని అనుకోవాలి. ఐదు వందల రూపాయలు అయితే పెరిగింది, ఎనభై మూడు వేల ఐదు వందల రూపాయలకైతే ఎగబాకింది. ఇక ఢిల్లీ మార్కెట్లో చూసుకున్నట్లయితే కిలో వెండి రేట్ అనేది ఐదు వందల రూపాయలు పెరిగి ఎనభై మూడు వేల ఐదు వందల రూపాయల స్థాయికి అయితే చేరింది. మరి ఈరోజు ప్రస్తుతం గోల్డ్ అలాగే సిల్వర్ రేట్ రెండు కూడా పెరిగింది మార్కెట్లో అని చెప్పుకోవాలి.